శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఉపనిషద్దర్శనం. కృష్ణ యజుర్వేదాంతర్గత ఉపనిషత్తులలో ఎనిమిదవది అమృతబిందోపనిషత్. శ్లోకం: అమృత బిందోపనిషజ్జేజ్యం యత్ పరమాక్షరం తదేవ హి త్రిపాద్రామ చంద్రాఖ్యం నః పరాగతి. మానవుడి మనస్సు రెండు విధాలుగా ఉంటుంది. ఒకటి శుద్ధం, రెండు అశుద్ధం అని. వీటిలో విషయ సుఖాల మీద కోరికలు కలిగిన మనసు అశుద్ధమైనది కాగా, ఎలాంటి కోరికలు లేని మనసు పరిశుద్ధమైనదిగా చెప్పబడింది. లోకంలో మనుషుల బంధనాలకి మోక్షానికి కారణం ఈ మనస్సే. విషయ సుఖాల మీద ఆసక్తి పెంచుకుంటే అది బంధనాలకి, ఎలాంటి విషయాల మీద ఆసక్తి లేకుండా ఉంటే అది మోక్షానికి కారణమవుతుంది. ఏ కారణంతో విషయ సుఖాల మీద ఆసక్తి లేని మనస్సుకి మోక్షం లభిస్తుందని చెప్పబడిందో ఆ కారణమైన విషయ సుఖాల మీద ఆసక్తిని మోక్షం కోరుకునేవాడు తొలగించుకోవాలి. మానవుడు విషయ సుఖాల మీద ఆసక్తిని వదిలేయాలి. హృదయంలో చక్కగా నిరోధించబడ్డ మనసు ఎప్పుడు ఆత్మస్వరూపాన్ని దర్శిస్తుందో అప్పుడే అది ఉత్తమ స్థానాన్ని పొందినట్టవుతుంది. మానవుడు తన హృదయంలో పుట్టే సంకల్పాలన్నీ నశించిపోయేంత వరకు మనస్సును నిరోధించాలి. దీన్నే ధ్యాన యోగం అంటారు. నిజమైన యోగం అంటే ఇదే. మిగిలిన మాటలన్నీ దీనికి విశేషంగా చెప్పినవే. పరబ్రహ్మ స్వరూపం గురించి ఆలోచించటం కుదరదు. అసలు అది ఆలోచించతగింది కాదు. అలాగని ఆలోచించవలసింది కూడా కాదు. అది ఆలోచించవలసింది కూడా. ఈ విధంగా పరబ్రహ్మ జ్ఞానాన్ని పొందినవాడు పక్షపాతం లేని ఆ పరబ్రహ్మే అవుతాడు. సాధకుడు తాను చేసే యోగాన్ని స్వరంతో అనగా నాదంతో కలిపివేయాలి. ఆ పరబ్రహ్మాన్ని నాదరహితుడుగా భావించాలి. అయితే నాదసహితంగా కూడా పరబ్రహ్మని భావించవచ్చు. పరబ్రహ్మ ఎలాంటి కళంకం లేనివాడు, ఎలాంటి వికల్పాలు లేనివాడు, నిరంజనుడు. అలాంటి పరబ్రహ్మ తానేనని తెలుసుకున్న మానవుడు నిజంగా తానే ఆ పరబ్రహ్మ అవుతాడు. పరబ్రహ్మ నిర్వికల్పుడు, అనంతుడు, కారణవర్జితుడు, దృష్టాంతరహితుడు, అప్రమేయుడు, అనాదిగా ఉన్నవాడు. ఈ విధంగా పరబ్రహ్మ గొప్పతనాన్ని గురించి తెలుసుకున్న జ్ఞాని సకల బంధనాల నుంచి విముక్తి పొందుతాడు. ఆ పరబ్రహ్మకి ఎలాంటి నిరోధం లేదు, ఉత్పత్తి లేదు, ఆయనకి బద్ధుడు లేడు, సాధకుడు లేడు, మోక్షం కోరేవాడు లేడు, మోక్షం పొందినవాడు లేడు. దీన్నే పరమార్థతత్వం అంటారు. మానవుడు జాగృత్, స్వప్న, సుషుప్తి అవస్థలలో ఆత్మని మాత్రమే మననం చేయాలి. ఇలా ఈ మూడు రకాల అవస్థల్ని దాటిన వాడికి పునర్జన్మ ఉండదు. ప్రాణుల్లో ఉండే ఆత్మ ఒక్కటే. ఇది సృష్టిలో ఉన్న అన్ని రకాల ప్రాణుల్లో ఉంటుంది. ఇలా అందరిలో ఉన్న ఆత్మలా నీళ్ళలో చంద్రుడిలా ఒకటిగా అనేకంగా కనిపిస్తుంది. ఒక కుండని తీసుకెళ్లేవాడు కేవలం ఆ కుండని తీసుకెళ్లగలడు కానీ అందులో ఉన్న ఆకాశాన్ని తీసుకెళ్లలేడు. జీవుడు ఆ కుండలో ఉన్న ఆకాశం లాంటివాడు. కేవలం శరీరాన్ని తీసుకువెళ్ళవచ్చు కానీ అందులో ఉన్న జీవుడిని ఎవరూ తీసుకెళ్లలేరని భావం. ఘటం అనగా కుండలాగా మానవ శరీరం కూడా వివిధ రకాల ఆకారాలతో ఉంటుంది. అలాంటి ఈ శరీరం మాటిమాటికి నశిస్తూనే ఉంటుంది. అయితే ఈ విషయాన్ని ఆ శరీరం తెలుసుకోవటం లేదు కానీ అందులో ఉన్న ఆత్మ మాత్రం తెలుసుకుంటోంది. మానవుడు శబ్దాది ప్రపంచ రూపం అనే మాయతో ఆవరించబడి ఉన్నాడు. ఆ అంధకారం నుంచి అతడు బయటికి వచ్చి పరబ్రహ్మ దివ్య ప్రకాశాన్ని చూడలేకపోతున్నాడు. ఎప్పుడైతే అతడికి అంధకారం అనగా అజ్ఞానం తొలగిపోతుందో అప్పుడే అతడు ఏకమైన పరబ్రహ్మను ఒక్కడిగానే దర్శిస్తాడు. శబ్దాక్షరం అనగా శబ్దం అనే వేదం నాశనం లేని సాక్షాత్తు ఆ పరబ్రహ్మ స్వరూపంగా ఉంది. ఆ శబ్దం లయించిపోగా శేషంగా మిగిలిందేదో ఆ అక్షరాన్ని నాశనం లేని ఆ పరబ్రహ్మని ఆత్మశాంతి కోసం ధ్యానించాలి. మానవుడు ప్రధానంగా రెండు రకాల విద్యలను గురించి తెలుసుకోవాలి. ఒకటి శబ్దబ్రహ్మను గురించి, రెండు పరబ్రహ్మను గురించి. వీటిలో మొదటిదైన శబ్దబ్రహ్మను గురించి తెలుసుకున్నవాడు సాక్షాత్తు ఆ పరబ్రహ్మను పొందగలడు. ధాన్యం కావాలనుకునేవాడు దాని మీద ఉన్న పొట్టుని వదిలేసినట్టు పండితుడైన వాడు వేదశాస్త్రాది గ్రంథాలన్నింటినీ బాగా చదివి జ్ఞానాన్ని సంపూర్ణంగా పొందిన తర్వాత ఆ గ్రంథాలన్నింటినీ వదిలేయాలి. లోకంలో ఆవులు ఎన్నో రంగుల్లో ఉంటాయి. అయితే అవి ఇచ్చే పాలు మాత్రం తెల్లగా ఒకే రంగులో ఉంటాయి. అలాగే ఈ ప్రపంచంలోని వివిధ రూపాలన్నీ వివిధ రకాల ఆవుల్లాంటివి కాగా ఆ రూపాలన్నింటిలో ఉండే జ్ఞానరూపమైన ఆత్మ ఆవు పాల లాంటిది. ఏ విధంగా పాలలో నెయ్యి అన్నది నిగూఢంగా ఉన్నదో అదేవిధంగా ప్రతి జీవిలో విజ్ఞాన రూపమైన ఆత్మ నిగూఢంగా ఉంటుంది. సాధకుడు నిరంతరం తన మనస్సును మదించి ఆత్మ అనే వెన్నను బయటికి తెచ్చి దాన్ని దర్శించాలి. సాధకుడైన వాడు జ్ఞాననేత్రంతో తన మనస్సును తీవ్రంగా మదించి నిష్కల్మషమైన నిశ్చలమైన ప్రశాంతమైన పరబ్రహ్మని నేనే అని భావిస్తూ ఆ పరబ్రహ్మతో తాదాప్యం చెందాలి. సకల భూతాలకి ఆధారంగా ఉంటూ సకల భూతాలలో నివసిస్తూ సమస్త సృష్టిని రక్షించే ఆ వాసుదేవుడే నేను అని సాధకుడు నిరంతరం భావించాలి. కృష్ణ యజుర్వేదాంతర్గత ఉపనిషత్తులలో ఎనిమిదవది అయిన అమృత బిందోపనిషత్తు సమాప్తం. స్వస్తి. జయ శ్రీరామ.